హాయ్ అండి
హాయ్ అండి, అందరికీ నమస్కారములు. ఈరోజు అయితే అండి మా ఆవిడ కాకరకాయ మసాలా కర్రీ చేయబోతుందండి. చాలా టేస్ట్గా చేస్తుంది. ఏ ఐటమ్ అయినా సూపర్గా చేస్తుందండి మా ఆవిడ. అది ఎలా చేస్తుందో చెప్తుందండి. చెప్తుంది.
ಕನ್ನಡಿಗರೆಲ್ಲರಿಗೂ ನಮಸ್ಕಾರ.
నమస్కారములు.
ಇವತ್ತು ನಾನು ಮಾಡೋ ರೆಸಿಪಿ ಏನಂದರೆ ಹಾಗಲಕಾಯಿ ಮಸಾಲ ಗೊಜ್ಜು ಮಾಡ್ತಾಯಿದ್ದೀನಿ. ಸೂಪರ್ ಟೇಸ್ಟ್ ಇರ್ತೈತಿ. ನಿಮ್ಮ ಮನೆಯಲ್ಲೂ ನೀವು ಖಂಡಿತ ಮಾಡ್ಕೋರಿ. ಇಂಥದ್ದು ಯಾರು ಮಾಡಿಲ್ಲ ಇಂಥ ಕಾಕರಕಾಯಿ ಗೊಜ್ಜು. ನಾನು ಮಾಡ್ತಾಯಿದ್ದೀನಿ ಇವತ್ತು. ಮಸಾಲ ಹಾಕಿ ಮಾಡಿದರೆ ಸ್ವಲ್ಪನೂ ಇದು ಬಿಡೋದಿಲ್ಲ, ನೀವು ಎಲ್ಲ ತಿಂತೀರಾ, ಅಷ್ಟು ಚಲೋ ಇರ್ತೈತಿ. ఇంకా స్టార్ట్ చేద్దామా?
రెడీ.
సరే, నేను అర్ధ కేజీ కాకరకాయలు తీసుకున్నా అండి. ఇవన్నీ తొక్క ఏం తీయాల్సిన అవసరం లేదు, అంతే బిల్లలు బిల్లలుగా కట్ చేసుకోవాలన్నమాట. ఈ చివర ఈ మొదలు అంతా కట్ చేసుకొని నీట్గా కట్ చేసుకోవాలి. ఏమండి మీరు కట్ చేస్తారా?
నేను చేస్తాను ఇంకా కటింగ్. చూడండి, కాకరకాయలు రెండు సార్లు కడుక్కున్నా శుభ్రంగా, ఎందుకంటే దీంట్లో ఇసుక అవి ఉంటాయండి కొద్దిగా, అందుకని శుభ్రంగా కడుక్కొని కోసుకోవాలి.
మంచిగా కట్ చేయి, చక్రాల్లాగా, బండి చక్రాల్లాగా.
బండి చక్రాలా చూడు, ఈ సైజ్ సరిపోద్దా సన్నగా?
సరిపోతుంది.
ఓకే.
మరి అంత సన్నగొద్దు, మరి అంత లావగొద్దు. ఆ సైజు కట్ చేయి, ఏమొద్దు.
ఇత్తనాలు తీయాలనా? ఓకే, ఇంతేనండి. ఈ సైజు సన్నగా కట్ చేసుకోవాలి. మొత్తం కట్ చేసుకుందాం.
మసాలా చూడండి, ఒట్టి కొబ్బరి, అల్లము, తెల్లబాయి దంచుకోవాలి, లేదంటే మిక్సీ అయినా పట్టుకోవాలి. నేనైతే దంచుకుంటుండా రోట్లో. శుభ్రా, నువ్వు కట్ చేసేసరికి నేను దంచుకొని వస్తా.
దంచుకోండి రా.
చూడండి దంచుకుంటుండా. ఇప్పుడు అల్లం కూడా వేసుకుంటుండా. ఇప్పుడు తెల్లబాయిలు వేస్తుండా. ఈ కర్రీ మా అమ్మ చేసేదండి. అస్సలు కొంచెం కూడా చేదు ఉండదు అన్నమాట. ఆమె చేస్తే ఎంత బాగుంటుంది. మేము భలే ఇష్టంగా తింటాం ఆమె చేస్తే. ఇదే విధంగా దంచుతుందండి ఆమె రోట్లో మసాలా, మిక్సీ పట్టదు, అందుకే అంత టేస్ట్ వస్తుంది. అందుకే నేను దంచుతుంటా అనమాట.
అమ్మ చేతి వంట అంటే తెలుసు కదండి ఎట్లా ఉంటుందో. ఆమె ఎట్లా చేసినా కూడా సూపర్గా ఉంటుంది. అమ్మ ఎవరికైనా, ఎవరి అమ్మ అయినా వారికి అంత బాగుంటుంది అనమాట చేస్తే. అమ్మను జీవితంలో అమ్మను మర్చిపోలేము కదండి. అమ్మది ప్రత్యేక స్థానమే ఇంట్లో. చూడండి, బాగా మెత్తగా దంచుకోవాలి. చూడండి, మెదిగింది. ఇంకా పక్కకు తీసుకొని పోయి కర్రీ ప్రిపేర్ చేద్దామండి. ఇదే మెయిన్ అండి ఆ కర్రీలోకి ఈ మసాలానే. కట్ చేసుకున్న కాకరకాయ ఒక పాత్రలో వేసుకుందామండి. దీంట్లో చింతపండు వేసుకోవాలి. నేను చింతపండు వేసుకుంటుండా, ఇంత చింతపండు వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి. కొంచెం మోయినంగా వేసుకోవాలండి. తర్వాత కర్రీలో వేసుకోవాలి. తర్వాత వాటర్ వేసుకోవాలి. ఇది ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకుంటే చేదు అనేది అస్సలు ఉండదన్నమాట కాకరకాయకి. ఉడకబెట్టుకుందాం ఇప్పుడు. చాలా తొందరగా ఉడికిపోతుందండి కాకరకాయ, ఎక్కువ టైం పట్టదు, ఒక ఐదు నిమిషాలలోనే ఉడికిపోతుంది. మూత ఏది శుభ్ర, మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఏంది శుభ్ర గబగబ పోయి పచ్చిమిరపకాయలు టమాటాలు తెచ్చుకున్నావు కిందికి పోయి,
దీంతో ఏటు వాళ్ళ పచ్చడి చేస్తామని తీసుకొచ్చిన.
నీకు ఇప్పుడు చేయాలనా?
నాకు చాలా ఇష్టం పచ్చడి అంటే.
తెచ్చినవి చిన్నగా ఏదో ఒకటి పెడుతుంటావు, చేస్తాలే, నీకు ఇష్టమైతే ఇంకా తప్పుతుందే.
ఇదిగో డేష.
ఈ పచ్చడి అంటే ఏటు బెల్ల పచ్చడి మా ఆయనకు చాలా ఇష్టం అండి. ఎప్పుడు కలవరిస్తుంటాడు అనమాట, ఎక్కువ చేపించుకుంటుంటాడు ఇంట్లో. ఇది కూడా మా అమ్మ చేసిందండి. వాళ్ళైతే గోంగూరలో ఏటు బెల్లం వేసేసుకుంటారు. ఇక్కడైతే మా అమ్మ పచ్చిమిర్చి టమాటా పచ్చడిలో ఏటు బెల్లం వేసేస్తుంది, భలే ఉంటుంది టేస్ట్. ఈ కట్ చేసేయి, మధ్యలో కట్ చేయి.
చేసి చేస్తా.
ఈ ఉల్లిగడ్డ టమాటా పచ్చిమిర్చి వేసుకొని కొంచెం కందిపప్పు వేసుకోవాలండి. ఇవన్నీ ఉడికించుకోవాలి. కందిపప్పు మరి మెత్తగా ఉడికిపోకూడదు అనమాట. వాటర్ వేసుకుందాం.
ఇప్పుడు ఇవన్నీ ఉడికించుకుందాం. ఇప్పుడు చూద్దాము కాకరకాయ ఉడికింది లేదనేది. మరీ ఎక్కువ మెత్తగా ఉడికించుకోకూడదండి. ఉడికిందండి, ఇంత ఉడికితే చాలు. గ్యాస్ ఆఫ్ చేస్తుండా. ఇప్పుడు ఈ చింతపండు అంతా పక్కకు తీసుకోవాలండి. ఒక్కొక్కళ్ళు మజ్జిగ కూడా పోసి ఉడికించుకుంటారనమాట. మా అమ్మ అయితే ఈ చింతపండు వేసి ఉడికిస్తుంది, నేను అదే విధంగా చేస్తుండా. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ వంపేసుకోవాలండి. ఇప్పుడు కర్రీ చేయటానికి ఒక బాండి పెట్టుకున్నాండి. ఆయిల్ వేసుకుందాం. కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుందండి కర్రీకి. ఆయిల్ వేడైంది. కొంచెం ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న ఉల్లిగడ్డ వేసుకుంటుండా. ఇప్పుడు ఒట్టి మిరపకాయలు వేసుకుందాం. ఈ బ్యాడిగి మిరపకాయలు వేసుకుంటే తినేటప్పుడు భలే ఉంటాయండి టేస్ట్, ఈ తాలింపులో ఫ్రై అయితే. నెక్స్ట్ కరివేపాకు వేసుకుందాం. ఏం చేస్తుండవు శుభ్ర?
కలంగిడి కోసిన
తిను ఇంకా
దో
తిను తిను నువ్వు తిను.
చూడండి, ఎండలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి కొద్దిగా కలంగిడి తెచ్చినా అండి. చాలా టేస్ట్ ఉంటుంది ఇది,
మంచిది ఎండలకు తింటే వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కదా, అందుకు మంచిది బాడీ.
చాలా మంచిది.
ఇప్పుడు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు తాలింపు బాగా ఫ్రై అయింది. ఇప్పుడు మనం దంచి పెట్టుకున్న తెల్లబాయి, అల్లము, ఒట్టి కొబ్బరి పేస్ట్ వేస్తుండా. రెండు టమాటాలు తీసుకున్నా అండి నేను, అవి సన్నగా తరిగి పెట్టుకున్నా, వేసుకుంటుండా.
కొంచెం ఉప్పు వేసుకొని టమాటాలు మగ్గించుకోవాలి. మూత పెట్టుకొని టమాటా మగ్గించుకుందామండి. సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడిలో కొంచెం పసుపు, ఆయిల్ వేయాలండి. మూత పెట్టుకొని ఇంకా కొంచెం ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూసుకుందాం. చూడండి, టమాటా మగ్గింది కదా. ఇప్పుడు పసుపు, కారం వేసుకుందాం. కారము కొంచెము ఎక్కువనే వేసుకోవాలండి. కాకరకాయ చేదు ఉంటుంది కదా, కొంచెం కారం పడితేనే బాగా టేస్ట్ ఉంటుంది అనమాట. ఇదంతా కలుపుకున్నాక ఇప్పుడు కాకరకాయ ముక్కలు వేసుకోవాలి. ఈ మసాలా అంతా బాగా కాకరకాయకి పట్టిందంటే అసలు కొంచెం కూడా చేదు ఉండదు. కాకరకాయ తింటే చాలా మంచిదండి. షుగర్ వాళ్ళు, షుగర్ ఉన్న వాళ్ళు ఎక్కువ తింటారు కదా ఈ కాకరకాయని. అలాంటి వాళ్ళు ఇలా చేసుకున్నారంటే ఇంకా బాగా తింటారండి, కొంచెం కూడా వదిలిపెట్టకుండా. అంతా బాగుంటుంది టేస్ట్. ఈ ఆయిల్లో ఈ మసాలాలో బాగా మగ్గనీయాలన్నమాట ఈ కాకరకాయని. ఇప్పుడు మంచిగా కలిదిప్పుకున్నాం కదా, మూత పెట్టి ఉడికించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఈ మసాలా అంతా ఈ కాకరకాయకి పట్టాలి.
పచ్చడి చూద్దామండి ఉడికింది లేదనేది. ఉడికిపోయిందండి, గ్యాస్ ఆఫ్ చేస్తున్నా. ఇంకా ఎనుపుకోవాలి పచ్చడి. చూడండి, పచ్చడి ఎనుపుకున్నాము. తాలింపు పెట్టుకుందాం ఇప్పుడు. కొంచెం ఆయిల్ వేసుకుంటే చాలు, ఎందుకంటే ఉడికించేటప్పుడే వేసుకున్నాం కదా ఆయిల్. తాలింపుకు ఒట్టి మిరపకాయ, తెల్లబాయి, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర వేసుకుంటుండండి. ఆయిల్ బాగా వేడైందనమాట. ఇప్పుడు ఎనుపుకున్న పచ్చడిని వేసుకుంటుండా. గ్యాస్ ఆఫ్ చేసుకుందామండి. పచ్చడి రెడీ అయిపోయింది. కర్రీ చూద్దాం ఒకసారి. చూద్దామండి కర్రీ. మధ్య మధ్యలో కలిదిప్పుకుంటూ బాగా మగ్గించుకోవాలి. చూడండి, మసాలా బాగా పట్టింది. ఇంకొక ఐదు నిమిషాలు ఉంచుకుందామండి సిమ్లో పెట్టుకొని. ఈ పచ్చడిలో ఉప్పు నేను ఎనిపేటప్పుడు వేసుకున్నా అండి. సరిపడంత వేసుకొని ఎనుపుకొని తర్వాత తాలింపు పెట్టుకున్నాను అనమాట. ఫ్రెండ్స్ అందరు ఎట్టుండ్రు, బాగుండ్రా? మేము కూడా బాగుండమండి. మా ఛానల్ని ఆదరిస్తున్న వారందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటుండండి. మీరు ఇచ్చే ప్రోత్సాహం బట్టి మేము చేస్తుండమండి. మంచిగా చూస్తుండ్రు వీడియోస్. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ తప్పకుండా. ఫస్ట్ టైం చూసేవారు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వంటలు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల చాలా మందికి రీచ్ అవుతాయి అన్నమాట వీడియోస్. కొంతమంది కామెంట్ పెట్టిండ్రండి, అవి చూస్తున్నా ఇప్పుడు. చెప్తా కొన్ని పేర్లు రెగ్యులర్గా కమెంట్ పెట్టేవాళ్ళు. సుమా మోడీ గారండి, ఈమె ప్రతి వీడియోకు కమెంట్ పెడతారు, చాలా thanks అండి మీకు. రాధిక రాధిక గారండి, నవీన్ గారు, నహీరా నహీరా గారు, మళ్ళీ విజయలక్ష్మి గారు, రాజేశ్వరి గారు, అహిల రోహిత్, యాస్మిన్ షేక్ గారు, విజయలక్ష్మి గారు, చాలామంది రెగ్యులర్గా పెడతారండి. మేరీ రాజ్యం గారు, సువర్ణ డోలా, సువర్ణ డోలా గారు ప్రతి ఒక్క వీడియోకి పెడతారండి కామెంట్. ప్రకాష్ గారు, శిరోమణి దారా గారు, సోఫియా రాయని గారు, జయంతి గారు, జనార్దన్ గుంటి గారు, చాలామంది కమెంట్స్ పెడతారండి. మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటుండండి. మీ అందరికీ మంచి ఆయురారోగ్యం దేవుడు ఇయ్యాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుండా. ఇప్పుడు చూసుకుందామండి కర్రీ. చూడండి, అద్భుతమైన టేస్ట్తో కర్రీ మంచిగా రెడీ అయింది. ఇది తింటుంటే ముద్ద ముద్దకి ఇంకా ఇంకా తినాలనిపిస్తుందండి, అట్లా ఉంటుంది. చేదు కూడా ఎక్కువ ఉండదు, చాలా మంచిది కాకరకాయ తింటే. ఇంకా గ్యాస్ ఆఫ్ చేసుకుందామండి. బాగా ఈ ఆయిల్లోటి మళ్ళీ ఈ మసాలాలో మంచిగా మగ్గిపోయిందండి. ఈ కాకరకాయ ముందుగానే ఉడికించుకున్నాం కదా. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని తిందాం పదండి. ఇంకా ఇదండి సుబ్రా గారు, నా ఫేవరెట్ కర్రీ ఇది.
రండి రండి కూర్చోండి.
ఏందోలే సుబ్రామ్ అన్నది క్షణం తీరిక లేదు, దమ్మిడి ఆదాయం లేదంటుండలే, ఆట అయిపోయింది.
ఉమ్, ఉమ్,
క్షణం తీరిక లేకుండా చేస్తూ ఉండం ఇవి వీడియోస్.
ఉమ్, ఉమ్,
వ్యూస్ బాగా పోతే బాగా
ఉమ్. పోతాయిలే, చూస్తారు.
చూస్తుండ్రు.
ఉమ్.
చూడు వేస్తుండ అన్నం.
చాలు ఇంకా ఎందుకు అంతంత వేస్తుండవు?
నువ్వు తక్కువ, నీకు తక్కువ పెట్టి నేను ఎక్కువ తింటుండంట కామెంట్ పెడుతుండ్రు.
ఎవరు చెప్పిండ్రు నీకు? <laughs> అయ్యో, ఇంత తినాలా ఇప్పుడు?
అంత డ్రామాలు చేయగాకు, నువ్వు తిననట్టు షో చేస్తుండవు అందరి ముందు.
<laughs> ఆహా, సరే.
నేను రెండు ముద్దలు తినేసరికి నువ్వు మొత్తం అయిపిస్తుండవు, ప్లేట్లో కనిపించడంలే. అందరు నువ్వు తక్కువ తింటుండవు, నేను ఎక్కువ తింటుండా అనుకుంటుండ్రు.
ఉహుం, ఉహుం,
ఈ పండు నొప్పితోటి నేను తినేసరికి నువ్వు మొత్తం అయిపిస్తా ఉండవు.
ఉమ్. ఎయ్ కర్రీ.
చూడండి కర్రీ, ఈ కర్రీ చపాతీలే కానీ వైట్ రైస్లే కానీ అద్దరిపోతుందండి. చపాతీలకి సూపర్ ఉంటుంది. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అందుకే ఎన్నిసార్లు చెప్తుండ అనమాట నేను.
చాలా
చాలు. పచ్చడి
ఇదా వేసుకో,
గుమ్మగుమ్మలాడుతుంది పచ్చడి.
నీకు ఇష్టం కదా.
నీకొద్దా?
నేను ఫస్ట్ కాకరకాయతో తిని తర్వాత తింటా.
సరే.
చూడండి, ఎక్కువ కలుపుకున్నా కూడా చేదు అనిపించదు, అంత టేస్ట్గా ఉంటుంది. రండి ఫ్రెండ్స్ తిందాము. చూడండి ఎట్టుందో కర్రీ. బాగా ముక్కలు పెట్టుకొని ఇంకా నోట్లో నీళ్ళు వస్తుంది. అద్దరిపోయింది కర్రీ. కర్రీ అస్సలు చేదే లేదు శుభ్ర.
రండి ఫ్రెండ్స్ తిందాం. ఈ యొక్క రైతన్నలందరికీ నా హృదయపూర్వక అభినందనలండి. వాళ్ళు కష్టించి కష్టంతో పండించి మాకు ఈ యొక్క ధాన్యాలన్నీ పండించి ప్రతి ఒక్కరికి ఇస్తారండి. వాళ్ళకు నా హృదయపూర్వక అభినందనలు. రండి ఫ్రెండ్స్ తిందాం.
వాళ్ళు లేకుంటే మనం లేదు కదా.
బా ఏం చేసినావు కూర?
మళ్ళీ ఉంది చపాతీలకు కూడా అద్దరిపోతుంది, అస్సలు చేదే లేదు, అంతా బాగుంది.
బాగా చేసినావు, చాలా బాగుంది.
అందుకే జై జవాన్ జై కిసాన్ అన్నారు కదా.
అదే
జవాన్ ఖచ్చితంగా ఉండాలి, కిసాన్ ఖచ్చితంగా ఉండాలి. అప్పుడే అద్దరిపోయే కర్రీ అండి.
పచ్చడి కూడా సూపర్ ఉంది, ఏటి బెల్ల పచ్చడి.
మా వీడియో ఫస్ట్ టైం చూసేవారు తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మమ్మల్ని ఆదరించండి ఫ్రెండ్స్, మమ్మల్ని బ్లెస్సింగ్ చేయండి. మా ఛానల్ అంచెలంచెలుగా ఎదగాలని ప్రతి ఒక్కరు దీవించండి. Thank you, thank you for watching.